నమస్కారం, Siti News కి స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం ఐ.డి.ఓ.సీ.లో రైతు రుణమాఫీ రెండు వేల ఇరవై నాలుగు రెండవ విడత నిధులు విడుదల కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్, అదనపు కలెక్టర్ విద్యా చందన, డీసీఎంఎస్ చైర్మన్ కొత్వాల శ్రీనివాసరావు పాల్గొన్న బ్యాంకర్లు, వ్యవసాయ శాఖ అధికారులు, రైతులు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం రుణమాఫీ ప్రకటించడం వల్ల తమకు లాభం చేకూరిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, తెలంగాణ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ మాట్లాడుతూ ప్రభుత్వం రైతులకు పంటల రుణాలు మాఫీ చేయడం చాలా మంచి కార్యక్రమమన్నారు.
ములకలపల్లి మండలం. నేను రెండు ఎకరాల పత్తి, మూడు ఎకరాల వరి సాగు చేశాను. నేను అప్పులు లక్ష ముప్పై వేలు తీసుకున్నాను. ఏకకాలంలో రుణమాఫీ కావటం చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈ తెలంగాణ ప్రభుత్వానికి చాలా సంతోషం తెలియజేస్తున్నాను. ములకలపల్లి మండలం అది మొత్తం ఏకకాలంలో మాఫీ అయిందండి.
ఫస్ట్.
ఒక ఒకసారి ఒక దఫాలోనే మాఫీ అయిపోయింది రెండు విడతలు.
పంట రుణమాఫీ తర్వాత నెక్స్ట్ క్రాప్ రెన్యువల్స్ కూడా జరుగుతాయి. సో దాంట్లో నా విజ్ఞప్తి అందరూ బ్యాంక్ మేనేజర్స్కి ఉంది దట్ దయచేసి ఇప్పుడు చాలా పారదర్శకంగా రైతులకి ఎవరెవరికి వచ్చిందో పంట రుణమాఫీ ఆ లిస్ట్ మన దగ్గర బ్యాంక్ వారీగా ఉంది, అది బ్యాంక్కి అందజేయడం జరుగుతుంది. దాంట్లో చూసుకున్న తర్వాత ఎటువంటి ఇబ్బందులు పెట్టకుండా రైతులకి ఒక్కొక్క రూపాయి పర్ఫెక్ట్ గా పోయే విధంగా మనం అందరూ సమన్వయంతో అది చేపిస్తాము. ఎక్కడైనా ఆ, సమస్య వచ్చేస్తే దయచేసి వెంటనే మా దృష్టిలో తీసుకురండి. పూర్తి యంత్రాంగం రైతులకి సాయం చేయడానికి సిద్ధంగా ఉంది. ఇక్కడ వచ్చిన రైతులకి ఒకటే నా విజ్ఞప్తి ఉంది దట్ ఒక్కొక్క తరంకి ఆ, మార్పు వచ్చేస్తా ఉంటది. ఇప్పుడు నా తాతగారు ప్రాపర్ రైతు, రైతు అంటే రైతుతో సహా ఏదో వేరే చేశారంట లేదు. సో నా నాన్నగారికి కూడా పొలంలో పనిచేసే అదృష్టం అప్పుడు వచ్చింది, కానీ నేను అది చేయలేకపోయాను. నేను ఎప్పుడో జస్ట్ సంవత్సరంలో ఒకసారి ఎండాకాలంలో సెలవులు వచ్చేస్తే ఊరికి వెళ్ళి నేను ఆ పొలంకి వెళ్ళేది. సో నా ఊర్లో అరటి పండు ఎక్కువ పండిస్తారు. అరటి పండు తర్వాత మన షుగర్ కేన్, సో దాంతో చెరుకు చెరుకు సో అక్కడ కూడా అటవీ ప్రాంతం దగ్గరే ఉంటుంది. అడవి పందులు, తర్వాత ఇంకా వేరే కోతులు అవన్నీ ఉన్న తర్వాత కూడా రైతులు ఎట్లా కష్టపడి సాధిస్తారు అది నేను ఆ కొద్దిగానే నేను చూశాను. సో నా రిక్వెస్ట్ అందరూ అందరు రైతులకి ఏముందంటే, చాలా పథకాలు మనకి ఉన్నాయి అందుబాటులో. అన్ని ఒక్కొక్క పథకం ఏది వదలకుండా మీరు వాడుకుంటూ ఈ పంట రుణమాఫీలో వచ్చిన ఇంకా మనకి రెన్యువల్ చేసుకొని మీరు ఏ రకంగా మీ పొలానికి మార్చాలనుకున్నారు, ఎన్ని సంవత్సరాలుగా మీరు ఎదురు చూస్తున్నారు, ఒక అవకాశం వచ్చేస్తే నేను ఒక క్యాటిల్ షెడ్ పెట్టుకుంటా, నా దగ్గర అది తడుస్తూ ఉంటాయి నా ఎద్దులు ఆవులు, దానికి మంచి షెడ్ వేసుకొని పొలంలో కొంచెం ఆ ఇది బోర్ రిపేర్ చేయాల్సి ఉంది, లేదంటే ఇంకా వేరే ఏదైనా మీరు చేయాలనుకుంటున్నారు, ఖచ్చితంగా మీకు అన్ని డిపార్ట్మెంట్ సహాయంగా ఉంటాయి. ఇప్పుడే మన యోధులు, మన అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ ఒక మంచి ఆలోచనతో వాళ్ళు ముందుకు పోతున్నారు. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ మన జిల్లాలో ఒక టార్గెట్ పెట్టుకొని ముందుకు పోతున్నారు. మా లక్ష్యం ఏముందంటే అడిగిన వాళ్ళకి నీటి కుంట ఖచ్చితంగా ఇప్పిస్తాం. బోర్వెల్స్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్క రైతు దయచేసి నీటి కుంట మీకు ఉపాధి హామీ ద్వారా ఉచితంగా వస్తుంది. మీరు దరఖాస్తు పెట్టాలి, శాంక్షన్ ఇది ఇక్కడ నుంచి వస్తుంది, జాబ్ కార్డ్ తీసుకొని అక్కడ వచ్చేస్తారు ఉపాధి హామీ కూలీలు, వాళ్ళు పని చేసుకొని మీకు నీటి కుంట వస్తుంది. ప్రతి ఒక్క రైతు వేదిక దగ్గర మేము ఇప్పుడు అజోల్లా పెట్టి తయారు చేస్తున్నాము. అజోల్లా అయితే చాలా పెద్ద సైంటిస్ట్ కి ఐడియా ఉండకపోవచ్చు, రైతులకి మాత్రం ఉంటుంది. ఆ అజోల్లా ద్వారా మా లక్ష్యం ఏముందంటే ప్రతి ఒక్క వరి పొలంలో అజోల్లా ఉండాల్సింది. దాని ద్వారా మీకు కలుపు ఎక్కువ రాదు, అది మంచి మేతగా కూడా పనిచేస్తుంది. తర్వాత అది గ్రీన్ మెన్యూర్, మన మంచి మట్టికి కూడా అది పనికి వస్తుంది. అసలు ఇది వేసుకుంటే మనకి యూరియా వాడే అవసరం ఉండదు. సో అట్లాంటివి చేయడానికి ఈ పంట రుణమాఫీ అయితే మీరు ఖచ్చితంగా ఇంకా ఏమేమి పొలాల్లో మార్చేయాలని మీరు ఆలోచిస్తున్నారని చేస్తారు. అధికారుల తరఫున అవన్నీ సౌకర్యాలు మేము ఇప్పిస్తాము. క్యాటిల్ షెడ్ ఇప్పుడు మీ దగ్గర ఎంత కొంత డబ్బు వస్తుంది ఉంటుంది. ఇప్పుడు రుణమాఫీ ద్వారా వచ్చిన డబ్బుతో ఉపాధి హామీలో క్యాటిల్ షెడ్ మీరు కట్టుకుంటే ఆ డబ్బు వాపస్ మీకే వస్తుంది. ఇప్పుడు ఏమైతుంది, జనరల్ గా రైతు ఏమనుకుంటారు, రైతులకి కూడా మనసులో ఉంటది, నా ఇంటి బయట రాముడు భీముడు ఎద్దులు ఉన్నాయి, దానికి మంచి షెడ్ పెట్టాలని ఏ రైతుకైనా అది ప్రేమ ఉంటుంది పశువు మీద, ఎందుకంటే వాళ్ళు కలిసి పనిచేస్తూ ఉంటారు. కానీ ఆప్షన్ లేక, పెట్టుబడి లేక షెడ్ వేయలేకపోతారు. సో నా దయచేసి రిక్వెస్ట్ మీ అందరికీ ఏముందంటే, ఉపాధి హామీలో క్యాటల్ షెడ్ మీరు కట్టుకోండి. ఒక మూడు నెలల నాలుగు నెలల ఎంత నెలలైనా సరే ఆ డబ్బు వాపసు వస్తుంది మీకు, మళ్ళీ దానికి వాడుకుంటూ మీరు ఇంకా ముందుకు వెళ్ళండి. ఇప్పుడు ఏం చూస్తున్నామంటే పెండ అది మొత్తం మూత్రం అది జమ అయిపోయి బురదలో మన పశువులు నిలబడతాయి, ఆవులు దాంట్లో కూర్చుంటాయి, దాంతో మ్యాస్టైటిస్ వస్తుంది. మ్యాస్టైటిస్ లో ఏమైతుంది, పాలు రావడం బంద్ అయిపోతుంది. మళ్ళీ పరిగెత్తి మనం డాక్టర్ చుట్టూ తిరగాలి. క్యాటల్ షెడ్ వేసుకుని నాడే కంపోస్ట్ పిట్, ఇది నేను ఏదో కొత్తగా చెప్తలేను, ఇది ఇరవై సంవత్సరాల ముందు నుంచే అది నడుస్తుంది. కానీ ఏం ఎట్లా చేయాలో అది ఆలోచనలు కొరత వల్ల మనం ఉండిపోతున్నాం. అసలు నాకు తెలిసి అక్కడ కొంచెం మంచి మన కలెక్టరేట్ లో కొంచెం మంచి పువ్వులు అవన్నీ రావాలంటే ఒక ట్రాక్టర్ పెంట తెప్పియాలంటే రెండు వేల రూపాయలు అడిగారు. సో నాకు తెలిసి ఇప్పుడు కూడా అదే ఉంటుంది. ఏ రైతు అయినా అది మంచిగా జమ చేసుకొని ఉంటే ఈజీగా ఒక ట్రాక్టర్కి రెండు వేల రూపాయలు వస్తుంది.
మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.